కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. వద్దురా నాయనా, వద్దురా నాయనా. C M C M C M C M. Mahalakshmi పథకాన్ని వెంటనే.
మహాలక్ష్మి పథకాన్ని వెంటనే.
ఈరోజు JAGTIAL పట్టణంలో ఆటో కార్మికులు ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఒక నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెక్కాడితే గాని డొక్కాడని ఆటో కార్మికులు వారి జీవితాలు బాగుండాలని చెప్పి telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు వారి ఆటోలకు ట్యాక్స్ మాఫ్ చేయడం, అదేవిధంగా మొన్న వాటి ఫిట్నెస్కు సంబంధించి ఏదైతే అనవసరంగా ఇబ్బంది జరుగుతున్నదో వాటిపైన కూడా వారికి సానుకూలంగా ఉండి ఆ ఫిట్నెస్ను కూడా రద్దు చేయడం జరిగింది. మరి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఎలాంటి ఆలోచన చేయకుండా మరి దినసరి కూలీలాగా జీవించే ఆటో కార్మికులకు ఎలాంటి ఉపాధి, ఆల్టర్నేట్ ఉపాధి కల్పించకుండా ఏదైతే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారో దానికి అనుగుణంగా ఈరోజు నేను JAGTIAL శాసనసభ్యునిగా ఖచ్చితంగా నెలకు పదివేలకు తగ్గకుండా పదిహేను వేల వరకు కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. పదివేలకు తగ్గకుండా వారికి నష్ట పరిహారం ఇప్పించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎంత సామాన్యుడు బతకాలన్నా ఇవాళ ఒక పదివేల రూపాయలు కావాలి. అలాంటి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలి. మరి పదివేల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి ఇన్స్టాల్మెంట్లు ఉంటాయి. కొందరికైతే ఇన్స్టాల్మెంట్ ఉన్న వాళ్ళకు, లోన్ ఉన్న వాళ్ళకు ఆ లోన్ కూడా మొత్తం మాఫీ చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సందర్భంగా కోరుతా ఉన్నాం. మహాలక్ష్మి అనే పథకాన్ని పెట్టి ఒక్క ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు. కానీ మహాలక్ష్మి పథకంలో ఒక్క ఉచిత బస్సే కాదు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు. అదేవిధంగా ఇంకా పెళ్లి చేసుకుంటే తులం బంగారం అని, ఆసరా పెన్షన్లకు నాలుగు వేలని, ఈ రకంగా ఓ నాలుగు వందల పథకాలు చెప్పారు. ఎలాంటివి చేయకుండా ఏకైక పథకం ఆర్టీసీ ఒక్కటి కదా, ఎట్లా ఉన్నది కదా అని చెప్పి ఉచితంగా ఈరోజు మహిళలకు బస్సులలో ఎక్కించి పంపుతూ ఉన్నారు. మరి ఎలాంటి బస్సు రూట్లు కూడా పెంచలేదు, బస్సులు పెంచలేదు, ఆటో కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా ఆలోచన చేయలేదు. ఎట్లయితే బీడీ పరిశ్రమ దెబ్బతింటున్నదో, బీడీ పరిశ్రమ దెబ్బతింటున్న నాడు బీడీ కార్మికులకు telangana రాష్ట్ర ప్రభుత్వం ఒక JAGTIAL నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మందికి నెలకు రెండు వేల చొప్పున ఇచ్చింది. మరి ఏ రకంగా అది ఇచ్చిండ్రో ఇవాళ బస్సులు ఉచితం చేయడంతో ఆటో పరిశ్రమ దెబ్బతింటుంది కాబట్టి, ఆటో రంగం దెబ్బతింటుంది కాబట్టి, ఆటో కార్మికులు రోడ్డు మీద పడతారు కాబట్టి, ఆనాడు బీడీ కార్మికులకు ఎట్లయితే మేము రెండు వేల రూపాయలు ఇచ్చి రేపటి నాడు మూడు వేలు చేస్తామని మాట ఇచ్చినాము. ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకు పదివేలు, డ్రైవర్ కమ్ ఓనర్ నుండి ఇన్స్టాల్మెంట్ ఉంటే మాఫ్ చేస్తారా లేదా పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా వాళ్ళ పక్షాన డిమాండ్ చేస్తున్నాను. జై telangana, జై కేసీఆర్.
కొంచెం బయట ఉండు, కొంచెం వెడల్పు ఉండు, కొంచెం వెడల్పు ఉండు.
బీడీ కార్మికులు.